హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ egg bajji అండి. ఎగ్ బజ్జీని క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఎగ్ ఎగ్తో స్నాక్స్ రెసిపీ అంటే ఎంత బాగుంటుంది, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చు కూడా. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎగ్ బజ్జీని క్రిస్పీగా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా నాలుగు ఎగ్స్ తీసుకుని ఉడికించి తీసుకోవాలి. నెక్స్ట్ ఉడికించుకున్న గుడ్లని పెంకు తీసి కట్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక్కో ఎగ్ని టూ పీసెస్గా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫోర్ పీసెస్లా అయినా కట్ చేసి తీసుకోవచ్చు. ఇలా గుడ్లు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పిండిని కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకుని హాఫ్ కప్పు శనగపిండిని తీసుకుని ఒక స్పూన్ బియ్యం పిండిని తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకుని చేయడం వల్ల బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. క్రిస్పీగా అక్కర్లేదు అనుకుంటే బియ్యం పిండి స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. నెక్స్ట్ దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ చాట్ మసాలా, పావు స్పూన్ పసుపు వేసి చివరిగా చిటికెడు వంట సోడా వేసి బజ్జీల పిండిలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీల పిండిలా పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకుని స్టవ్ పై కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఒక్కో ఎగ్ ఎగ్ పీస్ని తీసుకుని కలిపి పెట్టుకున్న పిండిలో వేసి ఆయిల్ ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలానే అన్ని అన్ని పీసులు వేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి తీసుకుని తీసుకుంటే సరిపోతుంది. అంతే, egg bajji రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్టీగా ఏమైనా తినాలనిపించినప్పుడు సింపుల్గా ఇలా ఎగ్ బజ్జీని చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలానే మిగతా ఎగ్ పీసెస్ అన్నీ కూడా పిండిలో ముంచి ఆయిల్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందులో వర్షాలు పడుతున్నాయి కదా, ఈ టైంలో చేసి పెడితే ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు.
ఈ ఎగ్ బజ్జీల్ని ఇలానే తినేయచ్చు, లేదా కాస్త డెకరేట్ చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. ఈ ఎగ్ బజ్జీల్ని ఇప్పుడు మధ్యలోకి కట్ చేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర, తర్వాత కొంచెం నిమ్మరసం పిండి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మీరు స్ట్రీట్ స్టైల్లో తిన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. ఈవినింగ్ స్నాక్గా ఈ ఎగ్ బజ్జీలు చేసి పెడితే ఇష్టపడిన వారు ఎవరుంటారు చెప్పండి. చాలా సింపుల్గా ఈజీగా అండ్ ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.